కాస్త నెమ్మదిగా పోనీరా, ట్రైన్కి ఇంకా రెండు గంటల టైం ఉంది.
ఎడ్ల బండి నట్టినట్టు నడితే ఈ ట్రాఫిక్లో రెండు గంటలు కూడా సరిపోదు.
ఉండాల్సిన చోట స్పీడ్ లేదురా నీకు. నువ్వు వెంటనే వెళ్ళి పద్దుకే లవ్ you చెప్పేసాయి.
ఆ చెప్తే లగెత్తుకొచ్చి ఎగేసుకుంటూ లవ్ చేసేస్తుందా? మనకేముందన్న నాన్న.
నీకేం తక్కువరా, నీకొచ్చే నడమంతరపు సిరికంటే నీలో ఉన్న మంచితనం అంటేనే పద్దుకి ఇష్టం. నువ్వు నా మాట విని పద్దుకే లవ్ you చెప్పేసాయి, నీ చేత మూడు ముళ్ళు వేయించేస్తానే.
చెప్తాలే.
ఏంటి ఏదో చెప్తానని తీసుకొచ్చావు, చెప్పవా?
అది చెప్తాను. Excuse me.
Yes sir.
Two ice creams.
అంతేనా? ఏయ్, నాకు ఒక స్ట్రాబెర్రీ వెనిలా రెండు కలిపి ఒకే కప్లో ఇచ్చే.
Okay madam.
అక్కడుంది రెస్ట్ రూమ్.
One second. ఛా, చెప్పలేకపోతున్నానేంటి? ఈరోజు నీ డ్రెస్ చాలా బాగుంది.
Thank you. కోటిలో ఫుట్పాత్ మీద కొన్నా.
నేను కాదయ్యా,
మన ఇద్దరమేగా ఉన్నాం.
ఈడొకడు. I love you.
అయ్యో బాబోయ్, నేను ఆ టైప్ కాదండి.
నా కర్మ, నేను ఆ టైప్ కాదయ్యా. చిసే చెప్పేస్తా.
ఎందుకు ఇంత లేటు?
ఎస్, ఇంకా లేట్ చేయకూడదు, చెప్పాలి. అది వన్ సెకండ్. హలో, ఏంటి? వస్తున్నా. పద పద్దు, బయలుదేరదాం.
ఐస్ క్రీమ్
అర్జెంట్ దా, మనం అర్జెంట్గా ఆర్ఎల్ఎం హాస్పిటల్కి వెళ్ళాలి.
ఎందుకు?
పద చెప్తా.
డాక్టర్, కమల తాలూకు వాళ్ళు వచ్చారు.
హలో, ఇలా కూర్చోండి.
కూర్చో. ఏమైందండి?
అమ్మాయి ఏదో నాటుమందు మింగటం వల్ల ప్రాణం మీదకొచ్చింది. అబార్షన్ చేయకపోతే ప్రాణానికే ప్రమాదం.
మరి వెంటనే చేసి కాపాడండి.
తండ్రి గాని భర్త గాని సంతకం పెట్టాలి.
చెయ్యి.
ఎక్కడ పెట్టాలి?
ఇక్కడ. డాడీ.
మెల్లగా.
ఏమైంది?
నెల క్రితం ఏం జరిగింది? మీ అమ్మాయి డబ్బున్న కుర్రాడితో తిరుగుతుందన్న కసితో నేను వాడిని కొట్టానని నన్ను తిట్టారు.
అయితే
ఆ తిట్లేవో మీరు మీ అమ్మాయి నెల క్రితం తిట్టుంటే నెల తప్పేది కాదు సార్. అబార్షన్కి భర్తగా నేను సంతకం పెట్టాల్సి వచ్చేది కాదు.
దిక్కుమాలిందానా, ఎంత పని చేసేవే?
ఆగండి. ఇలా కాని ఖర్చు లేకుండా ఎవడో ఒకడో వచ్చి తాళి కడతాళ్లే అని ఆశించే మీకు ఇలా తిట్టే హక్కు లేదు.
ఆడపిల్లలు కదా అని స్వేచ్ఛనిచ్చాను.
స్వేచ్ఛ అంటే బరితెగింపు కాదు సార్, తన కాళ్ళ మీద తను నిలబడగలిగే ఆత్మస్థైర్యం.
అసలు ఎంత జరిగినా కన్న తండ్రి నాకు చెప్పకుండా వీడెవడికో చెప్పేవంటే దరిద్రురాలా.
మీకు కాకుండా నాకు ఫోన్ చేసినప్పుడే అర్థం చేసుకోవాలి మీరెంత బాధ్యత గల తండ్రో. ఈ అమ్మాయిని చూడండి, ఇంటికి మగ దిక్కు లేదు. తనే దిక్కై నెల మొత్తం ఆదాలు చేసి ఫస్ట్ తారీఖల్లా ఖాతాలు కడుతుంది. ఈ వయసులో ఉండే చిన్న చిన్న కోరికలు, డబ్బులు ఖర్చు చేసే సరదాలు లేకుండా నా కుటుంబం నా వాళ్ళు అంటూ రూపాయి రూపాయి కూడపెడుతూ శ్రమ పడుతుంది. అందుకే ఈ అమ్మాయి అంటే నాకు చాలా గౌరవం. చూడు, it's just an accident అనుకో. ఇలా నువ్వు సూసైడ్ చేసుకోవాలనుకోవటం చాలా తప్పు. ఇక్కడి నుంచైనా బాగా చదువుకో.
అలాగే అన్నయ్య.
నిజంగా నువ్వు
పొగడతలు తెగడతలు మనకొద్దు. ఎలా
నందు, ఓ భర్తగా సంతకం పెట్టి అబార్షన్ చేయించావు, ఓ అన్నగా ఇంటికి తీసుకొచ్చి దించావు, చిన్నవాడివైనా పెద్ద మనసు చూపించావు. నిన్ను చూసి నేను సిగ్గుపడుతున్నానయ్యా, నన్ను క్షమించు.
అయ్యో, సిగ్గుపట్టాలు కాళ్ళ మీద పట్టాలు మానేసి మీ కుటుంబానికి పెద్దగా నిలబడండి. వస్తా. నా నూరెళ్తూ పద్దుకు ప్రపోజ్ చేయమన్నాడు రా.
రోజుకు పన్నెండు గంటలు ఒకే ఇంట్లో ఉంటూ ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం, చెప్పి చావచ్చుగా.
చెప్పాలనే ఉంది, దానికి ప్రాపర్ మూడ్, ప్రాపర్ టైమింగ్ కావాలరా.
జంగయ్య గారు బాగున్నారా?
నందు, సిగరెట్ పొగ గుండెని ఖరాబ్ చేస్తుంది తెలుసు కదా.
నందుకు అలవాట్లేదండి.
తాగేటోని పక్కన కూడా నిలబడకూడదు.
పడేశాను సార్.
నందు
పలాచా లవ్వా? పోరీలు హార్ట్ని బ్రేక్ చేస్తారు. లవ్ కూడా గుండెకి మంచిది కాదు. సమాజైందా?
నేను చెప్తూనే ఉన్నాను కదా వాడు చాలా డేంజరస్ అని, విన్నావా?
ఇంకా నయ్యో ముక్కు తాకట్టు పెట్టలేదు. ఈ ముక్కు నాది, చేద్దానికి వీల్లేదని చెప్పినా చెప్తాడు.
చాయ్ తాగుతారా బాబు? మూడు చాయ్.
విను, నేను ఇందక్కడి నుంచి నేను వెతుకుతున్నా. నీకు మ్యాటర్ చెప్పాలి నందు.
నందు కూడా మీకు మ్యాటర్ చెప్పాలి, చెప్పరా?
అలాగా, నువ్వే ముందు చెప్పే.
నువ్వు చెప్పు ముందు.
ముందు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
Ladies first, okay?
సరే నేనే చెప్తా. అమెరికా నుంచి మా బావ వస్తున్నాడు.
బావా?
మా అక్కకి కాబోయే మొగుడు.
గోవిందా, నువ్వు ఉన్నావయ్యా. ఎస్.
మా అక్కకి పెళ్ళంటే నీకెందుకు అంత సంతోషం?
అది అది మా వాడి క్యాటరైజేషన్ అంత ఓ మంచి పని జరుగుతుంది కదా, ఆనందం ఎక్కువై.
అది మావయ్య వాళ్ళు అమెరికా నుంచి వస్తున్నారు. ముందు నిశ్చితార్థం, తర్వాత పెళ్లి. ఏమో నాకు చాలా కంగారుగా ఉంది.
మాకు మాత్రం సంబరంగా ఉందిలే.
మీరే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయాలి, ఓకేనా?
షూర్ పద్దు, ఈ నిమిషం నుంచి ఆ పని మా మీద వదిలే. మీ బాధ్యతలు అయితే మా బాధ్యతలు కాదా? మీ బంధువులు అయితే మా బంధువులు కారా?
ఖర్చులు మాత్రం నీవేగా.
ఏయ్ నోర్మై, నీకెప్పుడు డబ్బు కాలేనా?
ఏంటి నువ్వు డబ్బుల్ని గోలంటున్నావా?
సాయంత్రం షాపింగ్కి వెళ్ళాలి, ఇంటికి వచ్చి లిస్ట్ తీసుకో.
పద్దు వాళ్ళ అక్కకి పెళ్ళైతే నీకు లైన్ క్లియర్ అయినట్టుగా.
బావగారు లేకపోయినా నువ్వు ఒక్కదానివి ముగ్గురు ఆడపిల్లలతో ఇంటిని నెట్టుకొస్తున్నావంటే.
నాదేం లేదన్నయ్యా, పద్దు ఉంది కదా ఇంటికి మగదిక్కులా.
ఎస్ ఎస్, అది చిన్నప్పటి నుండి ఫైర్ బ్రాండే కదా.
Do you want to have coffee or cool drink? Brother in law?
What? Brother in law? You mean Baba? No thanks. వద్దు వద్దు.
ఇంక ఈ బొమ్మ ఉంది చూడండి.
చెక్ చేశాను.
డాడీ హంపి నుంచి
పర్లేదు, అయి నాకు ఇవ్వు.
పట్టుకుంటా.
ఎల్లు చూడు.
ఎవరి అబ్బాయి?
నందు అని మా పద్దు అక్క ఆఫీస్ లో వర్క్ చేస్తుంటాడు. మా పై పోర్షన్ అని రెంట్కుంటున్నాడు.
ఓహో, పద్దు బాయ్ ఫ్రెండ్ ఏమో అనుకున్నాను.
బాగున్నాడు కదా.
పద్దు, చిన్నప్పుడు ఎలా ఉండేదాన్ని ఎలా అయిపోయావు? You look stunning. I mean నువ్వు అమెరికాలో ఉంటే నా Telugu crazy, you know. I mean పిచ్చోళ్ళు అయిపోయిండే వాళ్ళు.
అవునా? అక్క నీకోసం వెయిట్ చేస్తుంది, కలిసావా?
అందరం అదే చెప్పాం. అన్నయ్య అబ్బాయి వచ్చాడు.
Dad.
Yes son.
I just met Paddu.
I met her too.
I want marry her. She is gorgeous. I can't get over how gorgeous she is. Sita Lakshmi, I, I can't even think about her now.
అదేంట్రా, నీకేమైనా పిచ్చి పట్టుకుందా?
అవునే, నాకు పిచ్చే.
ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడుతున్నాడు అన్నయ్య. ఏంటంట?
ఇంగ్లీష్ బాగానే ఉంటుంది, కానీ విషయం చెప్తే బాగుండదేమో. చెప్తాను, ఎలా చెప్పాలో అర్థం కావటం.
చెప్పన్నయ్యా.
వాడు ఫ్లైట్లో మూడు సీట్లు మారాడు. ఇంజనీరింగ్ మూడు సంవత్సరాలు చదువుకున్న తర్వాత చివరి సంవత్సరంలో నేను డాక్టర్ అవుతానన్నాడు.
ఇప్పుడేమన్నాడన్నయ్యా?
ఇప్పుడేమన్నాడా? నేను ఇందాకే పద్దుని చూశాను, సీతాలక్ష్మిని చేసుకోను, పద్దుని చేసుకుంటాను అన్నాడు.
పద్దు అందరు నన్ను పిచ్చోని చేసిందే. అమ్మా, I can't wait to marry her. She is so gorgeous. Sita Lakshmi, I mean, you know, it's just not.
పర్లేదు, సీతాలక్ష్మి అయినా పద్దు అయినా ఇద్దరు నా మేనకోడలే కదా, ఏం కాదులే.
ప్రేమిస్తున్నానని చెప్పరా అంటే నువ్వు ముందు చెప్పు నువ్వు ముందు చెప్పు అని లేట్ చేసావు. ఇప్పుడు చూడు, ఆ యోయోగాడు వచ్చి గద్దలా తన్నుకుపోతున్నాడు. ఓ పంచారా, వాళ్ళు పెళ్లికెళ్ళి ఇస్తరాకులెత్తు, ఓ పనైపోతుంది. ఛే!
అక్కా
పద్దు, చిన్నప్పటి నుంచి బావనే. పర్వాలేదు పద్దు, అయినా బావ ఎవరిని చేసుకుంటానన్నాడు? నా చెల్లెలేగా. పర్లేదు, నువ్వు చేసుకో. నాకు నాకు పెద్ద బాధగా లేదు. నా జీన్స్, టీ షర్టు, నా ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ అన్నీ. అయ్యో, ఇవన్నీ నీకెందుకు? అందుకే బావకు నువ్వు నచ్చావు, అందుకే నచ్చావు, అందుకే.
ప్లీజ్ అక్క.
ఇంకా నయం, రాగానే నేను ఎదురెళ్ళలేదు, నన్ను చేసుకుంటాననేవాడేమో.
ఏయ్ నోర్మయ్,
పా
అమ్మాయికి నచ్చిందని పెళ్లి జరగడమో నచ్చలేదని పెళ్లి ఆగడమో జరగదమ్మా. మామయ్యకి మనసు నొప్పకూడదు. అప్పుల బాధ తట్టుకోలేక మీ నాన్న ఇలా మనల్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళినప్పుడు మన ఇల్లు వేలం పాడేస్తుంటే మామయ్య కదా కట్టి విడిపించాడు, మన పరువు కూడా కాపాడాడు కదమ్మా. దానికి మనం విలువ కట్టగలమా? అందుకని కృతజ్ఞతగా ఉండాలి.
డబ్బే అయితే నందు తెచ్చిచ్చేవాడేగా.
ఎక్కడి నుంచి తెస్తాడు? తల తాకట్టు పెట్టాలి ఇంకా.
పోనీ ఇంకో పని చేయగలడుగా, అక్క పెళ్ళి ఆగకుండా నందుని పెళ్లి చేసేసుకుంటే. లక్ష్మక్క, అమెరికా బావ ఎలాగో నాకు నచ్చలేదు, దీన్నే చేసుకొని. ఇది అమెరికా వెళ్ళిపోయాక నువ్వు నేను నందు హాయిగా ఉండొచ్చు.
షూ నోర్మి. అక్కని చేసుకోనంటాం అతని ఇష్టం, కానీ నన్ను చేసుకుంటానంటావు అది కూడా అతని ఇష్టమేనా అమ్మా?
పద్దు, ఈ సంబంధాన్ని వద్దని రెండు కుటుంబాల్ని వేరు చేయకే. సీతాలక్ష్మికి మరో మంచి సంబంధం దొరకపోదు, ఖచ్చితంగా దొరుకుతుంది.
ఏ నందు ఉన్నాడుగా.
ఏ అవన్నీ నీకెందుకు?
సర్లే, ఇంకా నాలుగేళ్ళు అయ్యాక నందు నేనే చేసుకుంటాను.
మొహం పగల కొడతాను వయసుకు మించి మాట్లాడావంటే.
ఏం తీసుకుంటావు?
కాఫీ.
కాఫీయా? Why wine వద్దా? మీ ఇండియన్ గర్ల్స్ అంతే, మారరు. One coffee, one beer.
Okay.
Coffee వేడిగా ఉండాలి, beer should be chilled.
Okay,
ఇది అదైనా అదిదైనా ప్రాబ్లం అవుతుంది.
sure sir.
ఎలా చెప్పాను?
తలనొప్పిగా ఉంది.
మీ ఇండియన్ గర్ల్స్తో ప్రాబ్లం ఇదే, ఎక్కువగా ఆలోచిస్తారు,
మీ దగ్గర ఆలోచించరా?
అన్నిటికీ ఆలోచించరు. పద్దు, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? షాక్ తిన్నావా? రాంగ్ క్వశ్చన్ అనుకుంటా.
ఉన్నారు.
ఉన్నారు. I like it. పేరేంటి?
అవసరమా?
ఇష్టం లేకపోతే చెప్పాల్సిన అవసరం లేదు కానీ ప్రీ మ్యారిటల్ సెక్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి? షాక్ తిన్నావా? ఇండియన్ గర్ల్స్ ఇచ్చే ఆన్సర్ నాకు ఆల్రెడీ తెలుసు.
హలో హలో హలో, నా ఒపీనియన్లో ఏ ప్రాబ్లము లేదు. పెళ్లికి ముందు సెక్స్ అంటే తప్పే ఉంది. షాక్ తిన్నావా?
పద్దు, జస్ట్ ఎస్ are నోలో ఆన్సర్ చెప్పు నాకు. Are you a virgin? Shock తిన్నావు కదా, ఇష్టం ఉంటేనే చెప్పు.
No, I'm not virgin.
What?
Shock తినే ఉంటావు, కానీ నిజం చెప్పాలి కదా.
I like it. I like your frankness. Money అని పట్టించుకో. ఇండియా అంతా బ్యాక్వర్డ్ ఉంటుంది అనుకున్నాను. I was so wrong. Next Sunday మన ఎంగేజ్మెంట్.